నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. సినిమా హాల్లో వ్యాపార ప్రకటనలు వేసి టైం అంతా వేస్ట్ చేశారని ఒక న్యాయవాది బెంగళూరు కన్జ్యూమర్ డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్లో కంప్లైంట్ ఫైల్ చేశాడు. వినియోగదారుల కోర్టు అతనికి అనుకూలంగా తీర్పిచ్చింది. సినిమా హాలు అతనికి అరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని తీర్పు ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో బెంగళూరులోని అభిషేక్ అనే న్యాయవాది బుక్ my షోలో టికెట్ బుక్ చేసుకుని పీవీఆర్ ఐనాక్స్ థియేటర్లో సినిమాకు వెళ్ళాడు. సినిమా ప్రదర్శన ముందు థియేటర్లో ఇరవై ఐదు నిమిషాల పాటు వ్యాపార ప్రకటనలు వేశారు. దీంతో యువ న్యాయవాదికి చిర్రెత్తింది. థియేటర్పై కంప్లైంట్ ఫైల్ చేశాడు కన్జ్యూమర్ కోర్టులో. ఈ కేసులో వినియోగదారుల కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. సమయము డబ్బుతో సమానమని, సదరు అభిషేక్ టైం వేస్ట్ చేసినందుకు థియేటర్ యాజమాన్యం అతనికి నష్టపరిహారం చెల్లించాలని తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే ఇట్లా ప్రకటనలు వేయడాన్ని థియేటర్ యాజమాన్యం సమర్థించుకుని ట్రై చేసింది. అయినా కూడా లాభం లేకపోయింది. సదరు అడ్వకేట్ గారికి నష్టపరిహారం చెల్లించాల్సిందే, అతని టైం అంతా వేస్ట్ చేశారు, ఇంత టైము మీ అడ్వర్టైజ్మెంట్లు వేస్తే ఎట్లా అని చెప్పేసి ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. సదరు అడ్వకేట్ గారికి నష్టపరిహారం చెల్లించాలి అని చెప్పేసి కన్జ్యూమర్ కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. Thank you.